విద్యార్థులు ఉన్నత లక్ష్యాలు ఎంచుకుని ఆ దిశగా కృషి చేసి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని శాతవాహన విశ్వవిద్యాలయ ఉపకులపతి సంకసాల మల్లేష్ పేర్కొన్నారు. శనివారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కళాశాల పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఆర్థిక సహాయ సహకారాలతో కళాశాల అకాడమిక్ సెల్ ఆధ్వర్యంలో జరిగిన అకాడమిక్ ఫెస్టివల్ మరియు బంగారు పతకాల ప్రదానోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశలోనే నిరంతరం సాధన చేస్తే తప్పక లక్ష్యాల్ని సాధించొచ్చన్నారు. ప్రతి విద్యార్థి రోజుకు కనీసం 5 నుంచి 6 గంటలు సాధన చేస్తే లక్ష్యాన్ని చేరుకోగలరన్నారు. నేటి యువత టీవీ, సెల్ ఫోన్ మరియు సినిమా వంటి మాధ్యమాలకి బానిసలు కావడం బాధాకరమని, వాటిని విద్యార్థులు కేవలం తమ విద్యా, విజ్ఞానం మరియు వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి మాత్రమే వినియోగించుకోవాలని సూచించారు. రానున్న పీజీ ప్రవేశ పరీక్షలు మరియు ఉద్యోగ పోటీ పరీక్షల్లో విజయం సాధించేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుని దానికి అనుగుణంగా సన్నద్ధం కావాలని సూచించారు. తదనంతరం 2020-23 విద్యా సంవత్సరంలో అకాడమిక్ పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన కళాశాల విద్యార్థులు ఉన్న శాస్త్రి, సనా, అరుణ్ కుమార్, మేహ నందిని, రేవతి, రిషీంద్ర, కేషియా, రజిత, సౌజన్య, సౌమ్య, భార్గవి, ఎన్ఎస్ఎస్ విభాగంలో రాజు, రఘు ప్రసాద్లకు, స్పోర్ట్స్ విభాగంలో అజయ్, అనిల్లకు బంగారు పతకాలు అందించారు. ఈ కార్యక్రమంలో principal Vadluri Srinivas, vice principal doctor Srinivas, కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షుడు వి రాధాకృష్ణమాచార్యులు, కార్యదర్శి జి సత్యనారాయణ రెడ్డి, పరశురాములు, జయవర్ధన్, జగన్నాథాచార్యులు, కార్యక్రమ కన్వీనర్ మధు రాజేష్, సహ కన్వీనర్ డాక్టర్ ఎం మల్లారెడ్డి, కళాశాల IQAC coordinator doctor V Venkateswarlu, కళాశాల ఏవో అంజద్ అలీ, కళాశాల అధ్యాపకులు doctor Apsari Usmani Rajesh, doctor Prabhakar, Narsaiah, Deepika, doctor Arjun, Ramesh Babu, Fakir Baba, అధ్యాపకేతర సిబ్బంది గోపీకృష్ణ, శాంతిరాజ్, రాధ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Good round of applause. ఇంకొకరు ఉన్నారు ఈ ప్రోగ్రామ్ వెనకాల academic coordinator. Round of applause.
Next, our dynamic.
Now
15 సంవత్సరాలుగా, 15 నుంచి 17 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి కళాశాల ఇటు రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే అత్యధికమైనటువంటి వనరులు కలిగి, అత్యధిక అర్హతలు కలిగినటువంటి అధ్యాపకులు కలిగి, ఒక ప్రశాంతమైనటువంటి గురుకులాన్ని తలపించేటువంటి ఒక హరితవనం లాంటి ప్రాంగణము కలిగి, అదేవిధంగా ఒక కార్పొరేట్ స్థాయి విద్యను అభ్యసించడానికి కావలసినటువంటి అన్ని వనరులు ఈ మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లాకే తలదన్నే విధంగా మన కళాశాల అనేటువంటిది ఈ అగ్రహారము ఉండడం అనేటువంటిది. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ ఒక అదృష్టంగా భావిస్తూ, మన కళాశాల ఒకప్పుడు 1200 విద్యార్థిని విద్యార్థులతోటి ఈ కళాశాలలో సీటు దొరకాలంటేనే కరీంనగర్ ఎస్ఆర్ఆర్ తర్వాత కళాశాలలో సీటు దొరకాలంటే చాలా కాలము first list, second list, third list అనేటువంటి అప్పటి వరకు వెయిట్ చేయాల్సినటువంటి సమయము ఒక 12, 13, 14 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి ఆలమ్ని అసోసియేషన్ మెంబర్స్ వాళ్ళందరికీ తెలిసిందే. కానీ ఎప్పుడైతే మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో విద్యార్థుల సంఖ్య పెరిగినప్పటికీ శంకశాల మల్లేశం గారు మన రాజన్న సిరిసిల్ల జిల్లా ఉండేటువంటి విద్యార్థులపైన అభిమానంతో, మన కళాశాల పైన ఉన్నటువంటి అభిమానంతో, ముఖ్యంగా మన అధ్యాపకుల మిత్రులపైన ఉన్నటువంటి అభిమానంతో తప్పకుండా ఇక్కడ గోల్డ్ మెడల్ ప్రజెంటేషన్ అనేటువంటిది ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మా గత 2 సంవత్సరాలుగా జరుపుతా ఉన్నాం.
అబద్ధమే. వేరే దగ్గర ఉంటాయి, ఎక్కడ లేవు. నేను స్టేట్ మొత్తం స్టేట్ కౌన్సిల్ చేసిన అన్ని యూనివర్సిటీలలో గవర్నమెంట్ కాలేజీలు తెలుసు నాకు, ప్రైవేట్ కాలేజీలు తెలుసు. ఎక్కడైనా ఇంతకంటే మంచిగా ఉండవు. ఇక్కడనే మెరుగుంది. ఒకటి చెప్తాను నేను మీకు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ గోల్డ్ మెడల్, అందరు పిహెచ్డీ చేసారు. సురేందర్ రెడ్డి వీళ్ళు అయితే మాకు పిహెచ్డి గైడ్షిప్ ఇవ్వడానికి, అంటే పిహెచ్డి అడ్మిషన్స్ కోసం అడిగినారు నాకు లాస్ట్ టైం ఇచ్చినాను, పిహెచ్డి గైడ్షిప్ చేస్తుంది వాళ్ళకి. ఇట్లా వీళ్ళు ఈ ఫ్యాకల్టీతో పోల్చుకుంటే వాళ్ళు చెప్పే సబ్జెక్ట్కి మీకు ప్రైవేట్ కాలేజీలో కొన్ని కాలేజీలు, అన్ని కాలేజీలు నేను కొన్ని కాలేజీలలో ఎవరు చదువు చెప్తున్నారు? పిహెచ్డి ఉన్న వాళ్ళు చెప్తున్నారా, రీసెర్చ్ ఉన్న వాళ్ళు చెప్తున్నారా? ఇక్కడ ఉన్నారు వీళ్ళంతా. ఏది గొప్ప? టీచింగ్కి సంబంధించి ఎక్కడ మంచిగా ఉన్నట్టు? ఇక్కడే మంచిగా ఉన్నట్టు కదా. అక్కడ ఎంతమంది ఉంటారు పిహెచ్డి చేసిన వాళ్ళు, ఎంతమంది ఉంటారు రీసెర్చ్ చేసిన వాళ్ళు? పిడికటి మంది ఉంటారు. కానీ అడ్వర్టైజ్మెంట్ పిల్లలు చదవగానే ఉద్యోగం వస్తుంది, ఎలా చదివితే ఉద్యోగం రాదు. నువ్వు చదువుకుంటే ఉద్యోగం వస్తుంది. అగ్రహారంలో చదివితే కాదు, ప్రైవేట్ కాలేజీలో కాదు, నువ్వు చదివితే ఉద్యోగం వస్తుంది. లేకుంటే ఎలా చదివినా ఉద్యోగం రాదు. ఎప్పుడు వస్తుంది? నువ్వు చదువుకోవాలి. అది చదువు ఏం చదువు చదవాలా? సరే, గవర్నమెంట్ కాలేజీలకు చాలా ఇంప్రూవ్ అయినాయి. మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా ఆల్ గవర్నమెంట్ టీచర్స్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు గవర్నమెంట్ కాలేజ్ ప్రౌడ్లీ క్లెయిమ్స్, అంటే 2014 తెలంగాణ వచ్చే నుంచి గవర్నమెంట్ కాలేజ్ ఎట్లా రేజ్ అయినాయి అంటే ఫస్ట్ అక్కడ అడ్మిషన్ అయినాక వేరే దగ్గర అనే లెవెల్లో వచ్చింది. ఇప్పుడు ఒకేసారి కాలేజ్ చాలా కాలేజీలు వచ్చినాయి ఆ లెవెల్కి. అందుకు దాని వెనుక కృషి గవర్నమెంట్, అక్కడ పనిచేస్తున్న టీచర్స్, అక్కడ పనిచేస్తున్న ప్రిన్సిపల్స్. సో వారికి మరొకసారి అభినందిస్తూ మీ చదువుల గురించి చెప్పాలా, ఇప్పుడు 80%, 100కి 80% విద్యార్థులు మన తెలంగాణ భాషలో గాలి కొట్టుకుపోతా ఉన్నారు. గాలి కొట్టుకుపోతా ఉన్నారంటే బీబీఏ చేయగానే ఇమీడియట్గా నౌకరు వస్తుందట, ఇంకేదో బయోటెక్నాలజీ చేయగానే ఇమీడియట్. అంటే భాష కూడా ఎట్లయింది అంటే గ్లోబలైజేషన్లో భాష మారింది. ఎంప్లాయబుల్ కోర్సెస్, సాఫ్ట్ స్కిల్స్ అనే పేరు మీద పెద్ద ఎత్తున వస్తూ ఉంది. మీకైనా మీ పేరెంట్స్కైనా, మా లాంటి వాళ్ళకి, సార్ సపోజ్ మా అన్న ఉన్నాడు, ఆయన ఏమనుకుంటాడు, ఆయన కొడుకుని చదివించినప్పుడు ఇమీడియట్గా నౌకరు వచ్చే కోర్సు చేయాలనుకున్నాడు ఆయన. వీళ్ళు పెద్ద ఎత్తున ఇమీడియట్గా నౌకరు వస్తుంది అంటున్నారు. అయితే తెలియదు, పేపర్లు తెలియదు, మొత్తం మీద పాస్ అయి బయటకు వస్తారు. ఏం చేయాలా? మెకానికల్ ఇంజనీరింగ్ చేసినోడు ఏం చేయాలా? సాఫ్ట్వేర్ కన్నా పోవాలి, లేకపోతే గవర్నమెంట్ లెక్క జాబ్ పోవాలి. అవి రెండింటికి స్కిల్ లేదు. సాఫ్ట్వేర్ కంపెనీలో నీ స్కిల్ లేదు, నేను ఒకరే ఏమంటున్నాను, ఎటు పోవాలా? మళ్ళీ వచ్చి మీతో పాటుగా కానిస్టేబుల్కి అప్లై చేస్తున్నాను, కండక్టర్కు కానిస్టేబుల్కి అప్లై చేస్తున్నాను. అదే కండక్టర్ కానిస్టేబుల్ కావాలంటే గింత కోసేందుకు ఇంజనీరింగ్ కాలేజ్ చేసి hyderabad పోయి ఇంజనీరింగ్ చదివి మళ్ళీ దీనికి రావాలన్నా? చక్కగా బీఏ చేసుకొని బీకామ్ చేసుకొని అదే హిస్టరీ, అదే జాగ్రఫీ, అదే చదువుకొని వస్తే ఇదే నౌకరు వస్తుంది కదా. అందుకని ఇది నేను ప్రైవేట్లో చేయడం తప్పనట్లేదు. మీ మైండ్ సెట్ మీరు డిసైడ్ చేసుకోండి. ప్రైవేట్లో చేస్తే దానికి ఏం స్కిల్ సంపాదించాలి, కంప్యూటర్ స్కిల్సా, ఇంకేం స్కిల్సా, ఇంకేం స్కిల్సా. గవర్నమెంట్ అవ్వాలనుకుంటే గవర్నమెంట్ గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 దాకా ఏ ప్రశ్నలు అడుగుతుంది, ఏం చదవాలి. ఎక్కడో కోచింగ్ సెంటర్లో పోయే కంటే మీ సార్లు ఇక్కడనే ఎకానమీ చెప్తున్నారు కదా, హిస్టరీ చెప్తున్నారు కదా, పాలిటీ చెప్తున్నారు కదా, ఇంటర్నేషనల్ నేషనల్ అఫైర్స్ చెప్తున్నారు కదా. కోర్సుతో పాటుగా ఇవన్నీ వస్తున్నాయి కదా మీకు, కోర్సుతో పాటుగా ఇవన్నీ వస్తున్నాయి. అది.